అతివేగం అనర్థదాయకం. అయినా మితిమీరిన వేగంతో వాహనాలను నడిపి ప్రమాదాలకు గురవుతున్న సంఘటనలు ఉన్నాయి. విలువైన ప్రాణాలను కోల్పోయిన దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాహనాల వేగాన్ని నియంత్రించడంతో పాటు రోడ్డు ప్రమాదాలను అరికట్టడం కోసం ఆదిలాబాద్ జిల్లా పోలీసులు వినూత్న వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. దారి వెంట వచ్చిపోయే వాహనదారులను ఆకట్టుకుంటున్న పోలీసుల ఆ వినూత్న ప్రయోగం ఏమిటో తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లాలో తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు ఎక్కువగా అతివేగమే కారణమైన సంఘటనలు ఉన్నాయి. అలాగే కొన్ని ప్రదేశాలు రోడ్డు మలుపులు ప్రమాదకరంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వేగాన్ని కట్టడి చేసి ప్రమాదాలను నివారించాలనే ఉద్దేశంతో ఆదిలాబాద్ జిల్లా పోలీసులు వినూత్నమైన కార్యాచరణను మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారిపై వాహనాల వేగాన్ని నియంత్రించడంతో పాటు ప్రమాదాలను తగ్గించేందుకు police శాఖ ఆధ్వర్యంలో ప్రమాదకరమైన ప్రదేశాలుగా గుర్తించి అక్కడ ప్రత్యేకమైన కటౌట్లను ఏర్పాటు చేశారు. వాటిని చూస్తే ఆశ్చర్యమనిపించినా వేగ నియంత్రణలో మంచి ఫలితాలు ఇస్తుండటంతో పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారిపై హాట్ స్పాట్లుగా గుర్తించిన Gudihathnoor మండలం Mekalagandi, Neradigonda మండలం బందం ఎక్స్ రోడ్డు వద్ద ప్రత్యేకంగా ట్రాఫిక్ కానిస్టేబుల్తో కూడిన డయల్ హండ్రెడ్ police పెట్రోలింగ్ వాహనం కటౌట్లను ఏర్పాటు చేశారు. వీటిని దూరం నుంచి చూస్తే నిజమైన పోలీసు నిలబడి పక్కనే వాహనం ఉన్నట్లు కనిపిస్తోంది. దీంతో కొద్ది దూరం నుండే వాహనదారులు తమ వాహనాల స్పీడును తగ్గించి ప్రయాణం చేస్తున్నారు. దగ్గరకు వచ్చి చూసి ఇవి నిజమైనవి కావు, కటౌట్లని తెలిసి అవాక్కవుతున్నారు. గత రెండు సంవత్సరాలలో ప్రమాదాలు ఎక్కువగా జరిగిన ప్రదేశాలను గుర్తించి ప్రాణనష్టం జరగకుండా ప్రత్యేకంగా ఈ కటౌట్లను ఏర్పాటు చేయించినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. అయితే పోలీసులు వేగ నియంత్రణకు, ప్రమాదాలను అరికట్టడానికి ఇలా కటౌట్లను ఏర్పాటు చేయడాన్ని వాహనదారులు స్వాగతిస్తున్నారు. ఇలాంటి కటౌట్లను మరిన్ని చోట్ల ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. కనీసం వీటిని చూసైనా వాహనదారులు వేగాన్ని తగ్గించుకుంటారని, తద్వారా వాహన ప్రమాదాలు కూడా తగ్గుతాయని అభిప్రాయపడుతున్నారు.
మేము దూరం నుంచి రాంగరంగా ఈ పోలీసున్న వాహన cutouts చూసేసి ఇక్కడ నిజంగా పోలీసు వాహనమే ఉందని, ఇక్కడ పోలీసు నిలబడి ఉందని మేము భ్రమించుకొని అక్కడి నుంచి స్లో అయినా మీరు చూసేసరికి మొత్తం కటౌట్స్ చూసేసరికి మేము పరిచయం అయిపోయినాం. ఫస్ట్ దూరం చూసినప్పుడు పోలీసులను భయపడి మేము మెల్లగా వస్తున్నాం. మేమే కాదు, ఇక్కడ నుంచి వచ్చిన లారీలు కానీ ఇంకా ఇతర వెహికల్స్ కానీ వాటిని చూసి దూరం నుంచే మెల్లగా వస్తున్నారు. దీంతో ప్రమాదాలు జరగడం దాదాపు తగ్గిందని చెప్పొచ్చు. ఈ పోలీసుల ఆలోచన మాత్రం చాలా బాగుంది. ఇవి ఇటువంటి ఇంకా మూల మలుపుల దగ్గర ఉంటే ఇంకా మంచిగా ఉంటది. ఈ Mekalagandi దగ్గర ఉన్నటువంటి ఈ పోలీసు వాహన cutouts కానీ ఈ పోలీసు ఉన్నట్టు ఉన్న ఈ cutouts కానీ చూస్తే మాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే స్పీడ్ వచ్చే వాహనాలు కూడా స్లోగా వస్తున్నాయి. దీంతో ఏమైపోయిందంటే యాక్సిడెంట్ జరిగే ప్రమాదం మొత్తం తగ్గిపోయిందని చెప్పొచ్చు.
ఏది ఏమైతేనేం, జిల్లాలో పోలీసు యంత్రాంగం వినూత్న కార్యక్రమాలతో జిల్లా ప్రజలకు మరింత చేరువ అవుతుండటం విశేషం.